హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఈ టమోటా మొక్కలు ఉన్నాయి కదా, ఇవి అన్నీ నారు దశ అండి. ఇవి నేను నాటి దగ్గర దగ్గర అంటే టెన్ డేస్ అవుతుంది. ఈ టెన్ డేస్ తర్వాత చూడండి ఎలా ఉన్నాయో అన్నీ. మనకు ఏది కూడా గ్రోతింగ్ అనేది లేదు. మనకు నాటినప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయండి. నాటినప్పుడు మన ఆకులు అనేది చాలా బాగున్నాయి. కానీ ఈ పది రోజులలో చూడండి, వీటికి ఇంతవరకు ఏం లిక్విడ్స్ నేను ఇవ్వలేదు, అంత ఆకుముడత వచ్చింది చూడండి. ఇలా ఉన్నాయనుకోండి, చాలామంది ఏం చేస్తారంటే వీటిని తీసేస్తుంటారు, తీసి మళ్ళీ కొత్త నాటుతుంటారు. అలా నాటకుండా మనకు ఈ ఉన్న ఇలా ఏదైతే ఈ పెరగడం లేదు కదా మొక్కలు, చూడండి ఇది ఎలా పెరిగిందో చూడండి. ఇలా ఉండాలి ఆకులన్నీ. ఇలా లేకుండా మనకి ఈ మొక్క ఉంది చూడండి, ఇలా ఉన్నాయనుకోండి అవి గ్రోతింగ్ అనేది రాదు. అందుకని మనము వీటకు ఈ నారు దశలో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇది పదిహేను రోజుల తర్వాత పదిహేను రోజుల తర్వాత నేను ఇచ్చిన లిక్విడ్స్ తోటి ఇవన్నీ ఫస్ట్ చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు చూడండి ఇవన్నీ ఎలా సెట్ అయ్యాయో చూడండి, కరెక్ట్గా సెట్ అయినాయి. ఇప్పుడు ఏంటంటే ఏది కూడా ఆకుముడత లేకుండా కరెక్ట్గా వచ్చాయి చూడండి. ఆకులు చూడండి ఎలా ఉన్నాయో, ఇలా ఉండాలన్నమాట. మనకి ఏ టమోటా మొక్కకైనా ఆకు అనేది ముడత అనేది రాకూడదు. ఆకు ముడత ఎప్పుడైతే వస్తుందో మనకు ఆ టమోటా మొక్కలు అనేది మనకు గ్రోతింగ్ రాదు. అందుకని నేను ఇప్పుడు ఈ అట్లా ఉన్న మొక్కలను ఇలా కావడానికి నేను ఈ పదిహేను రోజులలో ఏమేమి లిక్విడ్స్ ఇచ్చాను అనేది మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎందుకంటే కొత్త వాళ్ళు, పాత వాళ్ళకు మీరు స్కిప్ చేసినా పర్లేదండి, కొద్దిగా లెంత్ ఏదంటే ఒక పదమూడు నిమిషాల వరకు ఉంటుంది వీడియో. ఎందుకంటే ఈ పదిహేను రోజులలో ఏం చేశాను అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కొత్త వాళ్ళు అయితే దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనకి ఈ టమోటా మొక్కలైనే కాదు, ఏ మొక్కలైనా కూడా మనము వాటికి కరెక్ట్గా ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలి అంటే నారు దశలో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలి అనేది ఈ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మీరు విపరీతంగా అవి ఇవి కొన్ని వేసినా కూడా మీకు పెద్ద ఉపయోగం అనేది ఉండదండి. నేను ఖాళీ chohan q liquids వీటిని ఎలా సెట్ చేశాను అనేది ఈ వీడియో అండి. చూడండి, నారు దశలో మనం ఫస్ట్ ఇవ్వవలసిన లిక్విడ్ అండి ఇది. ఇది మనము ఇప్పుడు నేను ఒక త్రీ లీటర్స్ వాటర్ తీసుకున్నాను అనమాట. చూడండి, ఇవి chohan q liquids అండి. OHN, OHN అంటే ఓరియంటల్ హెర్బల్ న్యూట్రియంట్స్ అండి. ఇది O H N one, O H N two, O H N three, ఈ మూడు OHN అంటారు. ఈ ఈ మూడు మనము ఇప్పుడు టూ ఎంఎల్ టూ ఎంఎల్ ఈ వాటర్లో కలిపి మనం ఫస్ట్ స్ప్రే చేయాలా. చూడండి, OHN వన్, OHN వన్ అంటే మనము అల్లము బెల్లంతో తయారు చేసుకున్న లిక్విడ్ అండి ఇది. ఈ వీడియోలు అన్నీ ఉన్నాయండి, OHN ఎలా తయారు చేయాలనేది వీడియోలు అన్నీ ఉన్నాయి. తర్వాత OHN టూ వెల్లుల్లి బెల్లంతో తయారు చేసుకున్న లిక్విడ్ అండి ఇది.
ఇది OHN త్రీ దాల్చిన చెక్క బీర్తో తయారు చేసుకున్న లిక్విడ్ అండి. ఇది ఇది అన్నీ మనము టూ ఎంఎల్ టూ ఎంఎల్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, లీటర్కు టూ ఎంఎల్ ఇచ్చే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం అన్ని లిక్విడ్స్ కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం స్ప్రే చేయాలా. ఇంకోటి మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఆకుల మీద ఫుల్లుగా తడిచేంత వరకు, ఆకులన్నీ తడిచేంత వరకు మనం స్ప్రే చేయాలా. ఎందుకంటే ఆకులు బాగా తడిచేనే ఆ లిక్విడ్ అనేది మనకు కరెక్ట్గా పడుతుందండి. అలాగే మనం ఎక్కువ చేసినాం అనుకోండి, ఆ మట్టిలో కూడా మనకు లిక్విడ్ పడడం వల్ల మట్టి కూడా మనకు కొద్ది క్వాలిటీగా తయారవుతుంది అనమాట. అందుకని మీరు లిక్విడ్స్ స్ప్రే చేసే ముందు కొద్దిగా ఫుల్లుగా చేయండి. ఇంకోటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి, ఏదైనా మన మొక్కలకు లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు ఏ దశలో ఇవ్వాల్సిన లిక్విడ్స్ ఆ దశలో ఇచ్చేనే అవి గ్రోతింగ్ ఉంటాయండి. మనం మొత్తం మిక్స్ చేసి అన్ని రకాల లిక్విడ్స్ ఒకేసారి ఇచ్చినాం అనుకోండి, మొక్కలు అనేది మీకు గ్రోతింగ్ రావు. అందుకని మీరు మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నారు దశ కదా ఇది, ఈ నారు దశలో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలో ఆ లిక్విడ్సే ఇవ్వాలన్నమాట. తర్వాత మనకు స్టేజ్ మారుతుంది కదా, పూత దశ వస్తుంది. ఆ పూత దశలో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలో ఆ లిక్విడ్స్ అనేది ఇవ్వాలండి. ఇలా మనకు టైం టు టైం మనం లిక్విడ్స్ ఇచ్చుకుంటూ పోతున్నాం అనుకోండి, మీకు ఎలాంటి మొక్కలైనా చూడండి, ఇప్పుడు ఈ ఆకుముడత ఎంత వచ్చింది కదా, ఇలా ఎంత ఆకుముడత వచ్చినా కూడా మనం ఆ లిక్విడ్స్ కరెక్ట్ ఇచ్చినాం అనుకోండి, మీకు కరెక్ట్గా మొక్కలు అనేది పెరుగుతాయి. అందుకని మీరు మెయిన్గా చేయాల్సింది ఏంటంటే, ఆ లిక్విడ్స్ అనేది మీరు టైం టు టైము అనేది మీరు ఎలా ఇవ్వాలా, ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలనేది మెయిన్ తెలుసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇది ఫైవ్ డేస్ అయింది. ఇప్పుడు మనం ఏదంటే ఫస్ట్ chohan q liquids ఇచ్చినాం కదా, chohan q liquids ఇచ్చిన తర్వాత ఫైవ్ డేస్ అయింది. ఈ ఫైవ్ డేస్ తర్వాత చూడండి, మొక్కలో కొద్ది మీకు కొద్ది ఒక టెన్ పర్సెంట్ తేడా కనపడుతుంది చూడండి. మ్యాక్సిమం ఏంటంటే ఆకుముడత అట్లనే ఉంది, కాకపోతే కొద్ది మొక్కలు అనేది పెరగడం స్టార్ట్ అయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనము ఏమేమి లిక్విడ్స్ చేయాలి, ఇప్పుడు ఎందుకంటే ఆకుముడత ఉంది కదా, ఈ ఆకుముడతకు ఏం లిక్విడ్స్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఇది నీమ్ ఆయిల్ అండి, నీమ్ బాము. మనము ఎప్పుడైనా కూడా వారానికో లేక పది రోజులకు ఒకసారి మనము నీమ్ ఆయిల్ అనేది మొక్కలకు కంపల్సరీ స్ప్రే చేయాలండి. ఆ నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల మనకేమైందంటే ఆ చిన్న చిన్న ఆ పేను బంక కానీ ఆ మిల్లి బగ్స్ ఉంటాయి కదా, వాటి వల్ల మనకు ఈ ఆకుముడత అనేది మనకు ఎక్కువ అవుతుంది అనమాట. మనకు ఆ ఈ నీమ్ ఆయిల్ ఇవ్వడం వల్ల మీకు ఆ పేను బంక కానీ ఆ మిల్లి బగ్స్ ఏవి కూడా సావవండి. కాకపోతే ఏమైందంటే మనకు ఈ నీమ్ ఆయిల్ స్మెల్ ఉంటుంది కదా, ఈ స్మెల్కి అనేది అవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఏదైతే వచ్చాయో మనకు అవి బయటికి వెళ్ళిపోతాయి. అందుకని మీరు టెన్ డేస్ కన్నా మినిమం టెన్ డేస్కి ఒకసారి అన్నా కూడా మనం నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయాలండి. ఆ నీమ్ ఆయిల్ కూడా మీరు వన్ లీటర్ వాటర్ తీసుకున్నారు అనుకోండి, ఫైవ్ ఎంఎల్ వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఒక ఫైవ్ ఎంఎల్ కలుపుకొని మీరు ఇలా స్టెప్ బై స్టెప్ అనేది మనం ఆ లిక్విడ్స్ అనేది ఇచ్చుకోవాలా. చూడండి, ఈ లిక్ ఈ నీమ్ ఆయిల్ కూడా మీరు ఫుల్గా స్ప్రే చేయండి. మొక్కలకి ఎప్పుడైనా ఏ లిక్విడ్ స్ప్రే చేసినా మనం ఫుల్గా ఆకులన్నీ తడిచేంత వరకు మనం ఆ స్ప్రే చేయాలి.
చూడండి, ఇప్పుడు మనకు ఎయిట్ డేస్ అయింది. ఎయిట్ డేస్ అంటే మనం ఇప్పుడు ఏదైతే లిక్విడ్ స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి ఈ ఆకులు చూడండి మీకు మ్యాక్సిమం కవర్ అవుతున్నాయి. చూడండి, మీ ఆకుముడత అనేది మెల్లమెల్లగా తగ్గుతుంది. మీకు ఆ ఏదైనా మచ్చలు ఉన్నా ఉంటాయి, ఎందుకంటే మనకు పాత ఆకులలో ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అనేది ఆకుముడత అనేది మీకు తగ్గుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది Faa అండి, పిస్ అమినో యాసిడ్ అనమాట. మన చేపల వేస్ట్ తోటి తయారు చేసుకుంటున్నది కదా, ఇది స్ప్రే చేయాలి. ఎందుకంటే ఈ పిస్ అమైనో యాసిడ్ మనం స్ప్రే చేసినాం అనుకోండి, మొక్కలు మీకు విపరీతంగా పెరుగుతాయి. అందుకని మనం ఏం చేయాలంటే ఈ నారు దశలోనే ఈ లిక్విడ్స్ ఇవ్వాలండి. మనము ఈ నారు దశలో ఈ లిక్విడ్స్ ఇవ్వడం వల్ల మొక్కలు అనేది బాగా పెరుగుతాయి. ఇప్పుడు చూడండి, నేను వన్ లీటర్ వాటర్ తీసుకున్నాను. ఇది కూడా ఒక టూ ఎంఎల్ చాలు, అంతే, ఎక్కువ అవసరం లేదు. టూ ఎంఎల్ త్రీ ఎంఎల్ కంటే ఎక్కువ మీరు వాడాల్సిన అవసరం లేదండి. మళ్ళీ ఏదో విపరీతంగా కలపాల్సిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడు నేను వన్ లీటర్ వాటర్లో ఒక టూ ఎంఎల్ నేను అది పిస్ అమైనో యాసిడ్ తీసుకున్నాను. ఇది చాలా మంచి లిక్విడ్ అండి. ఈ పిస్ అమైనో యాసిడ్ అనేది మొక్కలు ఎలాంటి మొక్కలైనా కూడా మీకు గ్రోతింగ్ లేవనుకోండి, అది ఇచ్చిన తర్వాత మీకు చాలా గ్రోతింగ్ అనేది కనపడతాయి. మీరు చూడండి, ఇప్పుడు నేను ఇది లిక్విడ్ తయారు చే-, స్ప్రే చేస్తాను కదా, తర్వాత మీకు చూపిస్తాను. తర్వాత మనం మళ్ళీ టెన్ డేస్కి ఒకసారి మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను, అది చూడండి. ఈ ఏ లిక్విడ్ అయినా కూడా మీరు ఫుల్గా మొక్కలకు చేయాలండి, ఇది మెయిన్. ఎందుకంటే ఈ పిస్సమైన యాసిడ్లో మనకు మంచి నత్రజని ఉంటుందండి, మొక్కలకు అవసరమైన నత్రజని ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ మొక్కలు మనకు ఏదన్నా ఎల్లి మనకు ఎల్లో కలర్ వస్తాయి కదండి, ఆ ఎల్లో కలర్ వచ్చినప్పుడు ఈ ఇది మనం స్ప్రే చేసినాం అనుకోండి, మీ మొక్కలు చాలా పచ్చగా కనపడతాయి అన్నమాట. అందుకని గ్రోతింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ పిస్సమైన యాసిడ్లో గ్రోతింగ్ మొక్క చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మొక్క బాగా పెరిగేటప్పుడు ఇది బ-, బంద్ చేయాలి. ఎందుకంటే ఇది మనం అలా కంటిన్యూ ఇచ్చామనుకోండి, మొక్క విపరీతంగా పెరిగిందంటే మనకు ఆ కా-, పూత కాపు అనేది మనకు రాదు. కాబట్టి మనం మొక్క పెరగకపోతేనే ఈ పిస్సమైన యాసిడ్ ఇవ్వాలా. మొక్కలు బాగా పెరుగుతున్నాయి అనుకోండి, ఇది స్టాప్ చేసేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు టెన్ డేస్ అనమాట. ఎందుకంటే మనం ప-, లిక్విడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి టెన్ డేస్. చూడండి, ఈ పిస్ ఇప్పుడు మనం OHN ఇచ్చినాము, తర్వాత నీమ్ ఆయిల్ ఇచ్చినాము, తర్వాత పిస్ అమైనో యాసిడ్ ఇచ్చినాము. ఇప్పుడు చూడండి, ఈ Faa పిస్ అమినో యాసిడ్ ఇచ్చిన తర్వాత చూడండి మొక్కలు ఎంత మీకు అప్పుడే తేడా కనపడుతున్నాయి. చూడండి, మనకు ఓన్లీ ఒక త్రీ ఫోర్ డేస్లోనే మనకు అంత తేడా కనపడుతున్నాయి. ఎందుకంటే ఈ పిస్ అమినో యాసిడ్ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ఈ పిస్ అమైనో యాసిడ్ అనే కాదు, chohan q liquids ఏవైనా కూడా మనం కరెక్ట్ ఏ ఏ టైంలో ఇవ్వాలనో ఆ టైంలో ఇచ్చినా అవి పనిచేస్తాయి. లేదంటే మీకు అన్నీ మొత్తము ఉల్టా కొట్టారనుకోండి, మొక్కలు కూడా ఉల్టా అయిపోతాయి. చూడండి, ఇప్పుడు మనము ఏమి లిక్విడ్స్ చేయాలి అనేది చూడండి. ఇది FPJ ప్లాంట్ పర్మనెంట్ జ్యూస్ అన్నమాట. ఇది మనం ఇప్పుడు ఈ ఇప్పుడు లిక్విడ్స్ చేయాలి. అంటే ఈ నారు దశలో మనం ఈ లిక్విడ్స్ అన్నీ ఇవ్వాలా. మనము టూ డేస్ కానీ త్రీ డేస్కి ఒకసారి కానీ అనేది మనం ఈ లిక్విడ్స్ అనేది ఇచ్చి ఉండాలా. చూడండి, ఇప్పుడు నేను వన్ లీటర్ వాటర్ తీసుకున్నాను. ఇది టూ ఎంఎల్ కలిపాను అంతే, ఎక్కువ అవసరం లేదు, ఖాళీ టూ ఎంఎల్ సరిపోతుంది.
ఈ లిక్విడ్ కూడా మీకు చాలా బాగా పనిచేస్తుందండి. ఏదంటే ప్లాంట్ పర్మెంట్ చూసి కాబట్టి ఏదంటే మనం ఏపుగా పెరిగే మొక్కల నుంచి తయారు చేసుకున్న లిక్విడ్ అండి ఇది. మనకి ఏదంటే పొన్నగంటి ఆకు కానీ మల్బరీ ఆకు కానీ ఎదురు మనము ఆ ఆకులతోటి బెల్లంతో బెల్లం వేసి తయారు చేసుకున్న లిక్విడ్ అండి. మనకు ఏపుగా ఎదిగే ఎదిగే మొక్కల నుంచి మనం చేసుకున్నాం కాబట్టి మన మొక్కలు కూడా గ్రోతింగ్ అనేది విపరీతంగా ఉంటాయి అన్నమాట. అందుకని మనము ఇది వారానికి టెన్ డేస్కి ఒకసారి మనం ఇది ఎఫ్పిఏ FPJ అనేది మనం స్ప్రే చేయాలండి. ఏవైనా కూడా chohan q liquids ఒక మూడు నాలుగైదు రకాలు ఉన్నాయి కదండి, అవన్నీ నారు దశలు ఇవ్వాలా. మనకు టెన్ డేస్కి ఒకసారి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవే మళ్ళీ రీ రిపీట్ చేస్తున్నాను. మనకు పూత పిందె వచ్చేంత వరకు ఈ లిక్విడ్స్ రిపీట్ చేయాలా. మళ్ళీ పూత పిందె వచ్చిన తర్వాత లిక్విడ్స్ అనేది మళ్ళీ వేరే చేంజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనము ఈ FPJ చేసాం కదండి, ఇది చేసిన తర్వాత మళ్ళీ మనం ఒక ఇప్పుడు మనం ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ చూద్దాం అవి ఎలా మొక్కలు ఉంటాయి అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుందండి. ఏవైనా కూడా chohan q liquids చాలా బాగా పనిచేస్తాయండి. అవి వాడే విధానంగా వాడితేనే మీకు అవి కరెక్ట్గా పనిచేస్తాయి. ఇప్పుడు చూడండి, మనకు పదిహేను రోజులు అయిందనమాట. ఈ పదిహేను రోజుల తర్వాత మనకు ఇలా వచ్చాయన్నమాట మొక్కలు. ఇప్పుడు మ్యాక్సిమము ఫిఫ్టీ పర్సెంట్ మనకు మొక్కలు అనేది కవర్ అయ్యాయండి. చూడండి, ఈ మొక్క చూడండి, ఫస్ట్లో మీకు ఎట్లా మొక్క ఉన్నదో ఇప్పుడు ఎలా ఉన్నదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి, అది మీకు ఈజీగా తెలుస్తుంది. చూడండి, మొక్క ఎక్కడ కూడా ఆకు ముడత కానీ ఏది కూడా మ్యాక్సిమం కవర్ అయిపోయిందండి. అక్కడక్కడ కొంచెం ఉంటుంది. చూడండి, ఈ మొక్క చూడండి, ఈ ఆకు చూడండి, ఇది స్టార్టింగ్ ఉన్న ఆకు అండి. ఇది ఇది కూడా చూడండి, ఆకు ఆ స్టార్టింగ్ ఉన్న కూడా ఆకు కూడా మీకు బాగా సెట్ అయిపోయింది. అది ఆకు ముడత కూడా మ్యాక్సిమం కవర్ అయిపోయింది. ఇప్పుడు ఏదైతే మనకు మళ్ళీ స్టార్ట్ అయిన ఆకులు ఉంటాయి కదా, అవి చూడండి, మీకు ఆకు ముడత అనేది రాదు. ఇలా మనం పదిహేను రోజులకు ఒకసారి మనము ఇలా లిక్విడ్స్ అన్నీ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆ తేడా చూడండి, రెంట్కి ఎలా తేడా ఉందో చూడండి. ఫస్ట్లో మనకు మొక్కలు ఎలా ఉన్నాయి, తర్వాత మన మొక్కలు ఎలా ఉన్నాయి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నేను చాలా వీడియోలలో chohan q liquids చెప్పానండి, చాలా చాలామంది పట్టించుకుంటలేరు. ఎందుకంటే వాళ్ళు చేసుకోలేక కొంతమంది లిక్విడ్స్ చేస్తలేరు. ఈజీగా దొరికే మనం బయట దొరికే లిక్విడ్స్ తీసుకొచ్చి ఆ లిక్విడ్స్ ఈ లిక్విడ్స్ కొడుతున్నారు కానీ మీకు పెద్ద ఉపయోగం అనేది ఉండదండి. ఏవైనా కూడా మనం ఇంట్లో తయారు చేసుకున్నాం, ఎందుకంటే మనం ఆ chohan q liquids పర్మెంటేషన్ బాగా చేసుకుంటాం కాబట్టి అవి పవర్ అనేది ఉండదు. తర్వాత పూత పిందె స్టేజ్లో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలో నేను మీకు మళ్ళీ సేమ్ ఇలాగనే మీకు వీడియో పెడతాను, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.